Bigg Boss Telugu season four నుంచి సెప్టెంబర్ సెంటిమెంట్నే ఫాలో అవుతున్నారు మేకర్స్. తెలుగులో మొట్టమొదటి సీజన్ జూలై పదహారున ప్రారంభమైంది. రెండో సీజన్ జూన్ పదిన ప్రారంభమైంది. మూడో సీజన్ జూలై ఇరవై ఒకటిన ఆరంభమైంది. సీజన్ ఫోర్ నుంచి సెప్టెంబర్ సెంటిమెంట్ బాగా వర్కౌట్ అయింది. నాలుగో సీజన్ ఏడో సీజన్ వరకు సెప్టెంబర్లోనే బిగ్ బాస్ ప్రారంభమైంది. సో దానిలో భాగంగా ఎనిమిదో సీజన్ కూడా సెప్టెంబర్ నెలే ముహూర్తం ఫిక్స్ అయింది. సెప్టెంబర్ ఎనిమిది ఆదివారం నుంచి బిగ్ బాస్ ఎంటర్టైన్మెంట్స్ షురూ అవనుంది. ప్రస్తుతం స్టార్ మా ఛానల్లో Kirik boys Khiladi girls game show అయితే ప్రసారం అవుతోంది. సెప్టెంబర్ ఒకటిన ఆదివారంతో ఇది ముగుస్తుంది. సో నెక్స్ట్ వీకే బిగ్ బాస్ తెరపై కనువిందు చేయనుంది. ఆ తర్వాత ఆదివారం నుంచి బిగ్ బాస్ ఎయిట్ ప్రారంభమయ్యే అవకాశాలే వందకు వంద శాతం కనిపిస్తున్నాయి. మొత్తం నూట ఆరు రోజులు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ప్రసారం కాబోతోంది. డిసెంబర్ ఇరవై రెండుతో బిగ్ బాస్ ఎయిట్ ముగిసే అవకాశం ఉంది. గత సీజన్ లాగా ఈ సీజన్ కూడా నాగార్జునే హోస్ట్ చేస్తారు. అన్నపూర్ణ స్టూడియోస్లో బిగ్ బాస్ సెట్ వర్క్ కూడా పని శరవేగంగా జరుగుతోంది. ఆగస్ట్ నెలాఖరు వరకు Bigg Boss set work Annapurna స్టూడియోలో జరుగుతుంది. సో మరోవైపు కంటెస్టెంట్స్ ఎంపిక ఇప్పటికే సుమారు రెండు వందల మందికి పైగా కంటెస్టెంట్స్ని ఎంపిక చేశారు. వారికి ఫోన్ కాల్స్, మెయిల్స్ ప్రక్రియను పూర్తి చేశారు. ఇంకా కొంతమందికి మెయిల్స్ వెళ్తూనే ఉన్నాయి. జూలై తొలి వారం నుంచి ఎంపిక చేసిన కంటెస్టెంట్స్కి ఇంటర్వ్యూలు పూర్తవుతాయి. ఇలా ఎంపిక చేసిన ఇరవై రెండు మంది కంటెస్టెంట్స్ని చివరి నిమిషం వరకు హౌస్లో పంపుతారా లేదా అనేది కూడా చెప్పలేం. ఇంటర్వ్యూలు జరిగి హోటల్ రూమ్లో పెడతారు. సో ప్రోమో షూట్స్ అయితే పూర్తయిపోతాయి. ఆ తర్వాత కూడా వెనక్కి పంపిన సందర్భాలు గతంలో ఉన్నాయి. సో హౌస్లోకి ఎవరైతే వస్తారో వారే ఫైనల్. కాబట్టి చివరి క్షణం వరకు, అంటే బిగ్ బాస్ స్టేజ్పై అడుగుపెట్టే వరకు ఫైనల్ లిస్టులో ఎలాంటి మార్పులు చేర్పులైనా జరగవచ్చు. బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళే కంటెస్టెంట్ లిస్ట్ కూడా ఒకసారి మనం చూద్దాం. కొన్ని పేర్లు అయితే వైరల్ అవుతున్నాయి. ఫార్మర్ నేత్ర, కిరాకార్పి, అలాగే Anjali Pavan, my village show Anil, Khayyum Ali, Yadamaraju, Sonia Singh, Vamshik Bablu, Prabhas Srinu, Amrutha Pranay, Ritu Chowdary, singer Saketh, Dhee fame Shweta Naidu, serial నటి హారిక, సీరియల్ యాక్టర్ నిఖిల్, నీతోనే డ్యాన్స్ ఫేమ్ అక్షిత, సీరియల్ నటుడు శ్రీకర్. సో బీబీ టీం అయితే వీరిని సెలెక్ట్ చేసినట్టు తెలుస్తోంది. అంతేకాకుండా బర్రెలక్క, కుమారి ఆంటీ, యాంకర్ విష్ణుప్రియ పేర్లు కూడా బాగా వైరల్ అవుతూ ఉన్నాయి. సో వీరిలో ఎవరు వెళ్తారనేది చూడాలి. ఇక కుమారి ఆంటీ పేరు కూడా పెను వైరల్ అవుతోంది. ఈసారి సీజన్లో ఆమె ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చాలామంది కామెంట్ చేస్తున్నారు. అయితే ఆమె పలు ఇంటర్వ్యూలు ఇస్తున్న సమయంలో కూడా యాంకర్లు అడుగుతున్నా ఆమె ఎలాంటి సమాధానం చెప్పడం లేదు. హౌస్లోకి వెళ్తాను, వెళ్ళడం లేదు, ఇలాంటి కూడా ఆమె క్లారిటీ ఇవ్వడం లేదు. సో ఖచ్చితంగా ఈసారి సీజన్లో కుమారి ఆంటీని తీసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే పూర్తిగా దానికి సంబంధించిన డీల్ కూడా అయినట్టయితే వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఏదైనా దానికి సంబంధించి ఒక డీల్ ఉంటుంది. బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళేవారు ఎవరూ కూడా ఆ విషయాన్ని ఎక్కడా కూడా బ్రేక్ చేయకూడదు. సో ఇంటర్వ్యూలు ఇచ్చిన సమయంలో లేదా సోషల్ మీడియా, డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఎక్కడా కూడా చెప్పకూడదు. సో ఇదే విషయాన్ని ఆమె పరిగణలోకి తీసుకుని ఎక్కడా కూడా ఆమెకు అవకాశం వచ్చిందనే విషయాన్ని చెప్పడం లేదని కూడా తెలుస్తోంది. మొత్తానికి మరో నెల పది రోజుల్లో దీనిపై పూర్తి క్లారిటీ రాబోతోంది.